నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogiadityanath అనగానే మనకేం గుర్తుకొస్తూ ఉంటుంది? సంచలన నిర్ణయాలు, బుల్డోజర్, అంతే కదా. మరొక సంచలన నిర్ణయం తీసుకున్నాడు ఆయన. గోరక్షకుల మీద నమోదైన తప్పుడు కేసులు ఒక్కొక్కటిగా ఎత్తేస్తా ఉన్నాడు. ఇందులో భాగంగా పదేళ్ల క్రితం గోరక్షకులపై నమోదైన మహమ్మద్ అఖ్లాక్ కేసును ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించారు. దాదాపు పద్దెనిమిది మంది గోరక్షకుల మీద రెండు వేల పదిహేనులో నమోదైన కేసును ఎత్తేస్తున్నట్టు ప్రకటించడంతో మజ్లిస్ ఎంపీ ఉన్నాడు కదా అసదుద్దీన్ ఓవైసీ చాలా మొత్తుకుంటా ఉన్నాడు. ఇట్లాంటి ఏకపక్ష నిర్ణయాలు సామాజిక శాంతికి భంగం కలిగిస్తాయంటూ విమర్శలు కూడా చేస్తున్నాడు. yogiadityanath నేరస్తుల వైపు నిలబడ్డాడని బీజేపీ అసలు రంగు ఇప్పుడు తెలుస్తున్నది అంటా ఉన్నాడు మన ఓవైసీ. గడిచిన దశాబ్ద కాలంగా గోరక్షకులను మూకలుగా అభివర్ణిస్తూ గోమాతలను రక్షిస్తే మూక దాడులుగా పేర్కొంటూ పెద్ద రాద్ధాంతమే జరుగుతూ ఉన్నది మనము చూస్తున్నాం. దేశవ్యాప్తంగా ఎనభై మంది మూకదాడిలో ప్రాణాలు కోల్పోయారంటూ తప్పుడు గణాంకాలను ప్రచారం చేస్తున్నారు. బీబీసీ వంటి అంతర్జాతీయ మీడియా సంస్థలు కూడా మూకదాడుల ప్రచారానికి సపోర్ట్ చేస్తూనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా గోరక్షకుల మీద సుమారు ముప్పై కేసులు నమోదయ్యాయి. ఇందులో మెజార్టీ కేసులు యూపీలోనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా చర్చకు కారణమైన మహమ్మద్ అఖ్లాక్ కేసులో పద్దెనిమిది మంది గోరక్షకులు సుదీర్ఘకాలం జైలు జీవితం గడిపి ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. ప్రస్తుతం విచారణ కూడా ఎదుర్కొంటా ఉన్నారు. ఈ లెక్కలన్నీ కూడా అఫీషియల్గా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బట్ బయట ఏం జరుగుతున్నదో మనకు తెలుసు. అఖ్లాక్, పెహ్లూ ఖాన్, జునైద్, రక్బర్ల హత్య కేసుల్లో గోరక్షకులు తప్పుడు అభియోగాలతో జైలు పాలయ్యారు. ఈ కేసులన్నీ యూపీ సహా మిగతా రాష్ట్రాల్లో నమోదైన కేసులు. అఖ్లాక్ కేసు విషయంలో యోగి ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నది నేను పైన చెప్పినట్టు ఏంటంటే, కేసును వెనక్కి తీసుకునేందుకు సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు వెలువడాల్సి ఉన్నది, ఇంకా బయటకు రాలే. పెద్ద ఎత్తున గోమాంసాన్ని నిల్వయించిన సమాచారం గోరక్షకులకు అందడంతో తనిఖీ చేయడానికి అఖ్లాక్ ఇంటికి పోయిన సందర్భంలో జరిగిన తోపులాట దాడిలో అఖ్లాక్ చనిపోయింది. ఉద్దేశపూర్వకంగా చేసిన హత్య కాదనేది ఘర్షణ జరిగిన సమయంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ సమాజ్వాదీ పార్టీ ప్రభుత్వం ముస్లిం సంతుష్టీకరణ విధానాల కారణంగా పద్దెనిమిది మంది గోరక్షకుల మీద కేసును నమోదు చేసి రిమాండ్ కూడా పంపింది. రెండు వేల పదహారులో జరిగిన ముజఫర్ నగర్ ఘటన మీద నమోదైన కేసు, రెండు వేల పద్దెనిమిదిలో బరేలీలో నమోదైన కేసు, లక్ష్మణ్పూర్ కేసు, బులంద్షహర్ కేసు, రెండు వేల పంతొమ్మిదిలో నమోదైన బరేలీ కేసు, గ్రేటర్ నోయిడా, మధుర ఘటనల మీద నమోదైన కేసుల్లో తప్పుడు అభియోగాలు ఎదుర్కొంటున్న గోరక్షకుల మీద నమోదైన కేసుల విషయంలో యోగి ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నది. లించింగ్ కేసుల విషయంలో మొత్తంగానే ఒక విధానపరమైన నిర్ణయం తీసుకునేందుకు యోగి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం.
యూపీ సహా హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాల్లో కూడా గోరక్షకుల మీద తప్పుడు మూకదాడుల కేసులు చాలా నమోదైనాయి. హర్యానాలో అయితే ఏకంగా సిబిఐకి అప్పగించిన దాఖలాలు కూడా ఉన్నాయి. రాజస్థాన్లో ఓ తప్పుడు మూక దాడి కేసులో ఇరవై మంది బజరంగ్ దళ్ కార్యకర్తల మీద కేసు నమోదైంది. హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ లించింగ్ కేసుల వ్యవహారంలో పెద్దగా దృష్టి సారించలేదు. యోగి ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం నేపథ్యంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాయో అనే ఉత్కంఠ కూడా నెలకొన్నది, తీసుకోవాలి కూడా. హర్యానాలోని నూహ్ ప్రాంతంలోనూ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల మీద మూకదాడులకు సంబంధించిన తప్పుడు కేసులు నమోదైనాయి. రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన ఖాసీ ఖురేషీ కేసులో గతేడాది యూపీ కోర్టు పది మంది గోరక్షకులకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. సెక్షన్ కోర్టులో పడిన శిక్షల విషయంలో యూపీ ప్రభుత్వం పైకోర్టుకు అప్పీలుకు పోయినప్పుడు వాటిని పరిశీలించాలని యోచిస్తా ఉన్నది. బులంద్ షహర్ కేసులో ఈ ఏడాది ఆగస్టు ఒకటిన స్థానిక కోర్టు ఐదుగురికి జీవిత కారాగార శిక్ష విధించింది. యూపీలో నమోదైన చాలా మూకదారుల కేసుల్లో కింది కోర్టులు ఇప్పటికే శిక్షలు ఖరారు చేయడంతో ఈ కేసులను ఎత్తేయడం ప్రభుత్వ పరిధిలో ఉండదు. వ్యక్తిగత కక్షలు, ఘర్షణల్లో ముస్లింలు హత్యకు గురైన సందర్భాల్లో సైతం మూకదారుల కేసులు నమోదు చేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఈ ఏడాది జనవరి ఒకటిన ఉత్తరప్రదేశ్లోని మోరాదాబాద్లో షహదీన్ ఖురేషి అనే బీఫ్ వ్యాపారి హత్యకు గురైండు. గుర్తు తెలియని వ్యక్తులు ఖురేషిని హత్య చేశారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఎటువంటి అరెస్టులు జరగలేదు. ఎప్పుడు ఏ క్షణంలో ఎంతమంది గోరక్షకులను అరెస్ట్ చేసి మూకదాడి చేస్తారో, మూకదాడి కింద లోపలికి తోస్తారో తెలియని పరిస్థితి. యోగి ప్రభుత్వం మూకదాడుల కేసులు ఎత్తివేసేందుకు చాలా కారణాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మూకదాడుల కేసుల నమోదు వెనుక పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాతో పాటు దాని అనుబంధ రాజకీయ సంస్థ Socialist Democratic Party of India పథకం ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి మూకదాడుల ప్రచారం చేస్తా ఉన్నది. సరిగ్గా ప్రధాని నరేంద్ర మోదీ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత ఎక్కడ ముస్లింలు చనిపోయినా లేదా వ్యక్తిగత కారణాలు, ఘర్షణల్లో, పరస్పర దాడుల్లో ముస్లింలు చనిపోతే వాటిని గోరక్షకులు చేసిన హత్యలుగా చిత్రీకరించడం కోసం ఒక పెద్ద క్యాంపెయిన్ చేపట్టాలని నిర్ణయించారు. ఈ క్యాంపెయిన్కు మాబ్ లించింగ్ అనే పేరును తగిలించి జాతీయ, అంతర్జాతీయ వేదికల మీద ప్రచారం చేసుడు కూడా మొదలుపెట్టారు. ఇవన్నీ మనం కూడా చూసినాం. ఈ ఏడాది మేలో సైతం Socialist Democratic Party of India mob lynching కేసుల సత్వర విచారణను డిమాండ్ చేసింది. ఈ కేసుల్లో వాస్తవాల కంటే వామపక్ష పార్టీలు, వామపక్షాల మద్దతున్న ఉగ్రవాద అనుకూల పార్టీల ప్రచారమే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది వాటి ప్రభావం. ఏడాది ఫిబ్రవరిలో నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ ఉమెన్ అనే సంస్థ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో మూకదాడుల మృతులకు నష్టపరిహారం చెల్లించేలా ఉత్తర్వులు ఇవ్వాలని పిటిషన్లో పేర్కొన్నది. సర్వోన్నత న్యాయస్థానం ఈ అభ్యర్థనను తోసిపుచ్చింది. అంతేకాదు, దేశవ్యాప్తంగా నమోదైన మూకదాడి కేసులను అన్నింటినీ సుప్రీంకోర్టులోనే విచారించాలని పిటిషన్లో తెలిపింది. గోహత్యలు చేసిన వారి తరపున వకాల్తా పుచ్చుకొని ఇంత వింత కోరికలు కోరేవారు కూడా మన దేశంలో ఉన్నారు. యూపీలో నమోదైన ఒక మూకదాడి కేసు, జార్ఖండ్లో నమోదైన మూడు దాడుల కేసులో న్యాయస్థానాలు శిక్షలు ఖరారు చేసినాయి. యూపీలో రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన హాపూర్ లించింగ్ కేసులో పది మందికి జీవిత కారాగార శిక్ష పడ్డది. రెండు వేల పదిహేడులో జార్ఖండ్లో నమోదైన అలీముద్దీన్ అన్సారీ కేసులో ఫాస్ట్రాక్ కోర్టు ఓ బీజేపీ నేత సహా మొత్తం పదకొండు మందికి జీవిత కారాగార శిక్ష విధించింది. రెండు వేల పదహారులో నమోదైన లాతేహర్ కేసు, రెండు వేల పంతొమ్మిదిలో నమోదైన తబ్రేజ్ అన్సారీ కేసులోనూ శిక్షలు పడినాయి.
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి తరహాలో మిగతా రాష్ట్రాల్లో నమోదైన మూకదాడి కేసులను ఎత్తివేయడం వల్ల గోరక్షకుల్లో మరింత మానసిక స్థైర్యం పెరుగుతుంది. శిక్షలు పడకముందే ఉపసంహరించుకోవడమే ఇందులో ఉన్న ఏకైక మార్గం. శిక్షలు పడిన తర్వాత కేసుల ఉపసంహరణ ప్రభుత్వాల పరిధిలో ఉండదు. పిఎఫ్ఐ అనుబంధ రాజకీయ party Socialist Democratic Party of India వంటి సంస్థలు ఎట్లా నరేటివ్ నిర్మిస్తున్నాయో గోరక్షకులకు అనుకూలంగా హిందూ సంస్థలు సైతం తప్పుడు కేసులకు సంబంధించిన వాస్తవాలను ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేయడం చాలా చాలా అవసరం. ఈ రోజుల్లో ఇవన్నీ నేను చెప్తా ఉంటే అసలు ఆవులు ఎందుకు, గోమాతను అంటారు ఏంది, అసలు వాటిని కాపాడేందుకు, వాటి కోసం మనుషులను చంపడెందుకు అంటారు. అరే వాటి కోసం మనుషులను చంపుడు కాదు, ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆవు ప్రాణం కోసం ఇక్కడ మనుషులు ప్రాణాలు తీసుకుంటున్నారు. ఆవు ప్రాణం కోసం మనుషులు తమ ప్రాణ త్యాగాలకు సిద్ధపడుతున్నారు. అట్లాంటప్పుడు గోమాత అనేది భారతదేశంలో ముఖ్యంగా హిందువులకి ఎంత ముఖ్యమనే విషయాన్ని ఎందుకు గమనించలేకపోతున్నారు? మాబ్ లించింగ్ అంటే ఏంటంటే దాన్ని ఆపే ప్రయత్నం చేయడం. వాటిని తీసుకుపోతామంటే వాటిని ఆపే ప్రయత్నం చేస్తున్నప్పుడు మాబ్ లించింగ్ అనే పదాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు తోపులాటలు జరుగుతున్నప్పుడు. మరి ఎంతమంది గోరక్షకులు చచ్చిపోయారు, ఎంతమంది గోరక్షకులన్నీ చంపేస్తున్నారు? దీనికి సంబంధించి ఎందుకు మాట్లాడతలేరు? దీనికి సంబంధించి ఎవరు బయటకు వస్తలేరు? ఎందుకు ఎందుకు వస్తలేరు? మనం రీసెంట్గా చేసినాం, సంఘకు సంబంధించినటువంటి కార్యకర్తలని బార్డర్లో చంపేస్తున్నారని చెప్పేసి లాస్ట్ ఒక రెండు వీడియోల క్రితం ఉంటుంది. ఆ వీడియో కూడా చూడరు, ఎంతమంది కార్యకర్తలు చచ్చిపోతున్నారని. ధర్మం గురించి మాట్లాడితే చంపేస్తారా? గోమాతల గురించి మాట్లాడితే చంపేస్తారా? గోమాతలను చంపవద్దు అన్నందుకు చంపేస్తారా? రివర్స్లో మళ్ళీ కేసులు. ఈ కేసుల నుంచి బయటకు రానికి వానికి జీవితం మొత్తం అవుతుంది. ఎవరిని కలవాలనో తెలియదు, ఎవరు వస్తారో తెలియదు. నిజంగా యోగి ఆదిత్యనాథ్ ఎందుకు ఈ విషయాలు కొన్ని విషయాలు మనకు నచ్చుతారంటే, ధైర్యంగా సమాజానికి, ఈరోజు ధర్మానికి, ఈ దేశానికి కావాల్సినటువంటి నిర్ణయాలను ఆయన తీసుకుంటాడయ్యా, తీసుకుంటాడు. అందుకోసం చెప్పొచ్చు ఆయనకు హ్యాట్స్ ఆఫ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ you know నాలుగు లక్షలకి పైచిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్ని మనం నిర్దాక్షిణ్యంగా ఆపేసి కొత్త ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో కంటెంట్ ఇస్తున్నాం. ఎందుకు అంటే ఛానల్ డిమానిటైజ్ అయింది, యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు రాకుండా చేసారు మనం చేస్తున్న పనిని చూసి. స్టిల్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ కూడా పని మొదలు పెట్టినాం, ఇక్కడ కూడా పని చేస్తున్నాం, మిగిలిన ఛానల్స్లో కూడా చేస్తున్నాం. సో గ్రూప్ ఆఫ్ ఛానల్స్ అన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రీచ్ మాత్రం మీ ద్వారానే వెళ్తుంది. మన కంటెంట్ నిజంగా బాగుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో లింక్ని, ఛానల్ లింక్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. Jai Hind, మేరా భారత్ మహాన్.